సిపిఎం కంది మండల కమిటీ ఆధ్వర్యంలో వీర తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట సభ కందిలో నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి జి జయరాజు మాట్లాడుతూ వీర తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటానికి నిజమైన వారసులు కమ్యూనిస్టులని, నాడు నైజాం రజాకారులకు వ్యతిరేకంగా, దేశ్ముఖ్లకు వ్యతిరేకంగా పేదల పక్షాన నిలబడి భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం 1946 నుండి 1951 వరకు సుమారు 5 సంవత్సరాల పాటు నికరంగా నిలబడి పోరాడింది అప్పట్లో కమ్యూనిస్టులే అని గుర్తు చేశారు. ఆ పోరాటాల ఫలితంగా 10 లక్షల ఎకరాల ప్రభుత్వ భూములు పేదలకు దక్కాయని, 3000 గ్రామాలు దేశ్ముఖ్ల చెర నుంచి విడిపించబడి గ్రామ స్వరాజ్యాలుగా ఏర్పడ్డాయని, వెట్టి చాకిరి నశించిందని, 4000 మంది కమ్యూనిస్ట్ నాయకులు ప్రాణార్పణ చేశారని గుర్తు చేశారు. నేడు వీర తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటానికి మేమంటే మేము వారసులమని అనేక రాజకీయ పార్టీలు చెప్పుకోవడం సిగ్గుచేటన్నారు. నాడు నైజాం రజాకారులు, దేశ్ముఖ్ల గూండాలు, నెహ్రూ సైన్యాలతో తలపడింది కమ్యూనిస్టులేని పేర్కొన్నారు. నాటి నుండి నేటి వరకు పేద ప్రజల ప్రతి సమస్యపై నికరంగా పోరాటాలు నిర్వహిస్తుంది కమ్యూనిస్టులని, ఆ వారసత్వాన్ని సిపిఎం పుణికిపుచ్చుకొని ప్రజా ఉద్యమాలు నిర్వహిస్తుందంటూ తెలిపారు.
కమ్యూనిస్ట్ పార్టీ కూడా సహకరించాం. ఈ గవర్నమెంట్కు మనం సహకరించాము. ఒక 10-20 రకాల డిమాండ్లు పెట్టాం. మిగులు భూములు పంచాలి, పేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలి, చదువుకున్న వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వాలి, మహిళలకు డ్వాక్రా గ్రూప్ రుణాలు ఇవ్వాలి, అట్లనే మన విద్యా వైద్యం కూడా ప్రైవేట్ చేయొద్దు, అందుబాటులోకి తీసుకురావాలి, అట్లనే పేదలందరికీ ఇళ్ల స్థలాలు ఇల్లు కట్టియాలి, అట్లనే 10 లక్షలు ఇల్లు జాగతో పాటు 10 లక్షలు రుణం ఇవ్వాలని చెప్పేసి కండిషన్లన్నీ పెట్టి మన ప్రభుత్వానికి సపోర్ట్ చేశాం. ఎన్నికైన తర్వాత కూడా మళ్ళీ వెళ్ళి మనం రేవంత్ రెడ్డి గారిని కలిసాం, కలిసి వినతిపత్రం ఇచ్చాం. మరి రాష్ట్రంలో మిగులు భూములు ఇచ్చి ఉన్నాయి, అవన్నీ ఇవ్వాలంటే పోడు భూములకు మాత్రం పట్టాలు దాదాపు 5-6 లక్షల ఎకరాలకు పోడు భూములకు మాత్రం పట్టాలు ఇచ్చారు. మరి మిగులు భూములు ఉన్నాయి కదా, మరి ఇక్కడ అంతా కూడా ఇప్పటికే మనం 62 జాగాలలో గుడిసెలు వేసుకొని ఉన్నాము. ఈ 62 జాగాలలో గుడిసెలు వేసుకొని ఎక్కడైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా నువ్వు పట్టాలు ఇచ్చేసేయమని చెప్పేసి అడిగాం. ఆయన ఒకటే మాట అన్నాడు, పట్టాలు అయితే ఇవ్వను, ఉన్న కేసులు ఎత్తేస్తాను అన్నాడు. పట్టాలు ఇవ్వను కానీ కేసులు ఎత్తేస్తాను. వద్దు వద్దు కేసులు ఉండని మాకు, పట్టాలు ఇవ్వమని చెప్పేసి మనం కేసు ఈరోజు కాకపోతే రేపు కొట్టేస్తారు, కానీ జాగ రాదు కదా. కాబట్టి జాగ ఇవ్వాలని చెప్పేసి మనం అంటే ఆయన లేదు లేదు జాగలు ఏడున్నాయని చెప్పేసి మాట్లాడే పరిస్థితి వస్తూ ఉంది. అయినా మనం అనేక చోట్ల వరంగల్ కానీ, నల్గొండలో కానీ, కరీంనగర్లో కానీ చాలా చోట్ల ఇట్లాంటి పోరాటాలు జరిగినాయి. ఇక్కడనేమో మనం ఒకటే రోజు పోలీస్ స్టేషన్కి పోయి వచ్చాం. అక్కడ కరీంనగర్లో కోరుట్లలో 38 రోజులు మనోళ్ళు పోయి జైల్లో ఉన్నారు. మనోళ్ళు పోయి ఉండలే, తీసుకుపోయి లోపల పెట్టారు. మీరు ఈ జాగాను కాదంటేనే మేము విడిచిపెడతామన్నారు. ఫస్ట్ టైం మీద ఎవ్వరు కూడా ఒప్పుకోలేదు. గ్యారంటీగా మేము మళ్ళా విడిచిన తర్వాత మళ్ళీ పోయి గుడిసెలు వేసుకుంటాం ఉంటుంది తప్ప విడిచే సమస్య లేదని చెప్పేసి కర్రకడ్డిగా 38 రోజులు కాదు, 48 రోజులు పోతాం. ఏమవుతుంది? ఈడ ఉంటే ఇంకా మనకు మూడు పూటలు తిండి ఉంటుంది. అందులో పోతే మూడు పూటలు గ్యారెంటీ ఉంటుంది. సండే రోజు మటన్ చికెన్ గ్యారెంటీ పెడతారు అని చెప్పేసి ఒక ధైర్యం ఉంది. మేము కూడా, నేను 15 రోజులు పోయి వచ్చాను, మంచిగా ఉంటుంది. టైంకు తిండి పెడతారు. 6 తర్వాత మళ్ళీ తిండి పెట్టారు, 6 లోపలనే పెడతారు. వాళ్ళ టైం అంటే టైమే ఉంటుంది.
రెండు రెండు పూటలు కాదు సార్ అలా.
మూడు పూటలు పెడతారు. పొద్దున్న టిఫిన్ కూడా ఉంటుంది, మధ్యాహ్నం 12 గంటలకు పెడతారు, రాత్రి 6 గంటలకు పెడతారు.
జనం కోసం కొట్లాడిపోయిండు ఆయన.
అలా ఇలా వేరే కేసులో కాదు. కాబట్టి మనం ప్రభుత్వానికి కరాఖండిగా చెప్పాము, గ్యారంటీగా అడుగుతా ఉన్నాం, ఒత్తిడి తీసుకొస్తా ఉన్నాం, ఇళ్ల స్థలాలు గ్యారంటీ ఇవ్వాలి అని చెప్పేసి మనం ప్రభుత్వం మీద ఒత్తిడి చేసాం. అయితే ఎన్నికలు అయినాయి, ఇంకా ప్రభుత్వం కూడా చదురుకునే పని మీద ఉన్నది కాబట్టి వెంటనే పోరాటాలు ఎట్లా చేయాలి అని ఇప్పటికే పలుమార్లు మనం రిప్రజెంటేషన్ ఇచ్చాం. అయితే ఈ పోరాటాలు మళ్ళీ మనం ఇప్పుడు మంట పొయ్యి.